ఈ సైకిళ్లు పంపిణీ కార్యక్రమానికి ముఖ్యాతిథిగా విచ్చేసిన పుంగనూరు నియోజకవర్గ టిడిపి ఇన్చార్జి చల్లా రామచంద్రారెడ్డి పుంగనూరు పట్టణములోని ట్రావెల్స్ బంగ్లా నందు మహిళా సమాఖ్య సంఘం వారికి ఈ సైకిళ్లు పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్యాతిథిగా పుంగనూరు నియోజకవర్గ టిడిపి ఇన్ఛార్జ్ చల్లా రామచంద్రారెడ్డి పాల్గొన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మహిళలకు ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో ఎప్పుడూ ముందు ఉంటారని తెలిపారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, మహిళా సంఘాలు పాల్గొన్నారు.
మీకు అందరికీ తెలుసు, ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రి 1.5 సంవత్సరము కాలం పూర్తి చేసుకుని మనము ముందుకు పోతున్నాము. ఈ 1.5 సంవత్సరంలో మహిళలకు అనేక కొత్త ప్రోగ్రాములన్నీ ఈ రాష్ట్రంలో అమలు చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాను. ఎందుకంటే మీకు అందరికీ తెలుసు, ఆ రోజు మహిళలకు ఏ విధంగా ఆ రోజు ఎలక్షన్ ముందు వాగ్దానాలు ఇచ్చారో అవన్నీ చూస్తే తప్పకుండా ఈ రోజు అమలు పరిచేయడానికి మొట్టమొదటి ప్రాధాన్యత మన ముఖ్యమంత్రి గారు మహిళలకు ఇస్తామని చెప్పి మీరందరూ బాగా ఆలోచన చేయాలి. ఏ కార్యక్రమమైనా కూడా ఈ రోజు మహిళల ద్వారానే ఈ రాష్ట్రంలో ముందుకు జరుగుతుంది, మహిళల ద్వారానే ఏ పనైనా సాధ్యమవుతుందని చెప్పి మన ముఖ్యమంత్రి గారు దృఢ సంకల్పంతో ఈ రోజు ముందుకెళ్తున్నారు. ఎందుకంటే మీకు అందరికీ తెలుసు, గత 20 సంవత్సరాల ముందు ఆ రోజు డాక్టర్ సంఘాలు పెట్టి ఈ గ్రూపులు తయారు చేసి మహిళలు ఆర్థికంగా ముందుకు రావాలని చెప్పి ఆ రోజు పెట్టిన ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు అని చెప్పి మీ ద్వారా తెలియజేస్తాను. తద్వారానే ఈ రోజు ఈ 20 సంవత్సరాల్లోనే మహిళలు అనేక అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొంటూ ప్రతి ఒక్కరు కూడా ఆర్థికంగా ముందుకు వచ్చే పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. ఆ రోజు ఎంతో మంది చెప్పారు, అయ్యా ఇళ్లలో ఉన్న ఆడవాళ్ళందరినీ చంద్రబాబు నాయుడు వీధుల్లోకి తీసుకొస్తాడని. ఈ రోజు అదే ఈ రోజు ఇదే ఆడపడుచులందరూ కూడా చేసిన ఘనత అని చెప్పి మీ ద్వారా తెలియజేస్తాను. మీరందరూ చూడాలా, ఈ రోజు ప్రతి కార్యక్రమం ఉంటేనేమి, ఈ రోజు గ్యాస్ సిలిండర్లు అయితేనేమి, బస్సు అయితేనేమి, అన్ని కార్యక్రమాలు ఈ రోజు విద్యా దీవెనలు అయితేనేమి, అనేక కార్యక్రమాలు మహిళల ద్వారానే ఈ రోజు జరుగుతున్నాయి. ఎక్కడ కానీ హౌసింగ్ పట్టా ఇవ్వాలని కూడా ఈ రోజు మహిళల ద్వారానే ముందుకు తీసుకెళ్తున్నారు. ఇవన్నీ కూడా మీరు ఆలోచన చేయాలా. ఈ రోజు ఈ సైకిల్ కార్యక్రమానికి వస్తే కుప్పంలో 150 వస్తే పుంగనూరులో 135 వచ్చినాయంటే అదే పుంగనూరులో చంద్రబాబు నాయుడు ఘనత అని చెప్పి తెలియజేస్తున్నా. కుప్పం తరహాలో పుంగనూరులో కూడా ముందుకు తీసుకెళ్లాలని ఆ రోజు చెప్పిన మాట ఈ రోజు ప్రతి కార్యక్రమంలో కూడా పుంగనూరుకు ముందంజలో ఈ జిల్లాలో అన్ని కార్యక్రమాలు కూడా ముందుకు తీసుకెళ్తానని చెప్పి మీ ద్వారా ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈ సైకిల్ ప్రతి ఒక్కరు కూడా మహిళలు దీన్ని వాడాల. ఎందుకంటే మీకు అనేక ఆటోలు రావడము, బస్సులు ఎక్కడము, చాలా చాలా టైంకి ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పుడు ఈ సైకిల్ బ్యాటరీ విధానంలో చాలా సులభతరంగా ఉంటుంది, మీకు అందరికీ బాగా ఈజీగా ఉంటుంది. ప్రతి కార్యక్రమాన్ని మీరు తీసుకెళ్ళచ్చు, ఎవరి మీద ఆధారపడే అవసరం లేదని చెప్పి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున నిర్వహించిన డ్వాక్రా సంఘాలకందరికీ ఉండే సభ్యులందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు చేసుకుంటున్నాను. జై హింద్, జై చంద్రబాబు నాయుడు గారు.